సో సాఫ్ట్వేర్ జాబ్ అంటే మోజు. సో చాలామందికి సాఫ్ట్వేర్ జాబ్ కోసం మాత్రమే సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేసేసి, మనకి వేరే జాబ్స్ వచ్చానా మేము చెయ్యమని చెప్పి ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఖాళీగా అమీర్పేటలోనో మారతల్లిలోనో కూర్చొని ఒక 2-3 ఏళ్ల పాటు కష్టపడి కోర్సులు నేర్చుకొని తర్వాత ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి డైరెక్ట్గా software engineer జాబే తెచ్చుకోవాలి. సో టిపికల్గా తెలుగు ఆడియన్స్, తెలుగు స్టూడెంట్స్లో ఉన్న చాలామందికి ఉన్న అంబిషను ఇదే జరుగుతుంది. తొందరగా జాబ్ వస్తే ఓకే హ్యాపీ, రాలేదనుకోండి 2 ఏళ్ళు పెట్టినా 3 ఏళ్ళు పెట్టినా ఆ జాబ్ కోసమనే రూముల్లో, పీజీల్లో, హాస్టల్లో కూర్చునేసి ప్రాక్టీస్ చేసి ఒక కోర్స్ తర్వాత ఇంకో కోర్సు నేర్చుకొని సాఫ్ట్వేర్ జాబ్ కోసమే చూస్తున్నాం తప్పితే ఏదో ఒక జాబ్ చేద్దామన్న ఆలోచన ఎవరికీ లేదు. బట్ నా సజెషన్ ఏమంటే, మీరు బీటెక్లో ఫైనల్ ఇయర్లో ఉన్నారు, క్యాంపస్ వచ్చింది. కొంతమందికి అక్కడ ఏం జరుగుతుందంటే బీపీఓ జాబ్స్ లేదంటే marketing related jobs companies offer చేస్తున్నాయి. రీసెంట్గా ఇది ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, ఫ్రెండ్ వాళ్ళ కజిన్కి ఆడికి ఎసెంచర్ నుంచి ఒక జాబ్ వచ్చింది. అది బీపీఓ జాబ్, అంటే నాన్ వాయిస్ ప్రాసెసింగ్. సింపుల్గా అది non voice processing BPO job, ఇది software engineer జాబ్ కాదని చెప్పి రిజెక్ట్ చేసేసాడు. రిజెక్ట్ చేసిన తర్వాత ఇప్పటికి ఆల్మోస్ట్ ఇది ఒక 1.5 ఇయర్ అయిపోతుంది. ఈ 1.5 ఇయర్ నుంచి ఖాళీగా ఉండి ఏదో కోర్సు నేర్చుకోవటం, ఫ్రెషర్గా ట్రై చేయడం, జాబ్ రాకపోవటం. ఈలోపు అది 2-3 ఇయర్స్ కెరీర్ గ్యాప్ అయిన తర్వాత ఆ జాబ్స్ ఇంకా టఫ్ అయిపోతాయి. ఫ్రెషర్గా జాబ్స్ కష్టం 3 ఇయర్స్ దాటితే. ఏదైనా 3 ఇయర్స్ లోపు మాత్రమే మనకి ఏదైనా ఫ్రెషర్ ఛాన్సెస్ ఉంటాయి. క్యాంపస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత జాబ్స్ ఇంకా టఫ్ అయిపోతుంది, మనము ఓన్లీ ఐటీనే కావాలి అనుకుంటే. బట్ అలా కాకుండా ఓకే వచ్చింది ఎసెంచర్లో బీపీఓ సెక్టారే, నాన్ వాయిస్ ప్రాసెసింగ్ లేదా let it be voice processing కూడా జాయిన్ అయి ఉంటే ఈ 1 ఇయర్ అతనికి ఎక్స్పీరియన్స్ వచ్చిండేది. ఈ 1 ఇయర్లో తను మా IT culture, ఒక ఎసెంచర్ లాంటి ఒక మంచి కంపెనీ నుంచి అక్కడ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది, క్లయింట్స్తో ఎలా మాట్లాడాలి, మీటింగ్స్ ఎలా జరుగుతూ ఉంటాయి, సో ఒకవేళ మన క్లయింట్స్ ఏదైనా ఫారెన్ వాళ్ళు అయితే వాళ్ళతో ఎలా డీల్ చేయాలనేది నాలెడ్జ్ వచ్చి ఉండేది. ఈ 1.5 ఇయర్లో మనం నీకు నచ్చిన కోర్స్ నేర్చుకొని ఇక్కడ మీరు ఎసెంచర్లో ఆ టెక్నాలజీ మీద ఒకవేళ ఇంటర్నల్గా ఓపెనింగ్స్ ఉన్నాయి అనుకోండి, 18 మంత్స్ తర్వాత చాలా కంపెనీస్ ఛాన్సెస్ ఇస్తాయి. ఎందుకంటే మీ ప్యాకేజీ నా బీపీఓలోకి వెళ్ళినప్పుడు 3.5-4 లక్షల లోపు ఉంటుంది. టెక్నికల్ పర్సన్ హైర్ చేసుకున్నా ఉన్నప్పుడు కంపెనీ కూడా ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి కాబట్టి మీరు నేర్చుకుని ఒక సర్టిఫికేట్ చేసి ఆ కోర్స్ పైన మీరు ఇంటర్నల్గా ట్రై చేయొచ్చు. సరే ఇంటర్నల్గా రాలేదు, బయట ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ని చూపించుకొని మీరు బయట కంపెనీస్లో ఆ ప్రాజెక్ట్స్ని కొన్ని అడిషనల్గా చేసుకొని, ఇదిగో నేను 1.5 ఇయర్ నుంచి ఎసెంచర్లో పనిచేస్తున్నాను, తర్వాత నేను కోర్సు నేర్చుకున్నాను, ఈ కోర్సుతో పాటు నేను ఈ ప్రాజెక్ట్ చేశాను, కొంచెం బయట కాగల్ నుంచి అక్కడి నుంచి తీసుకున్న ఒక మంచి project end to end project explanation చూపించి నేను ఈ ప్రాజెక్ట్ మీద కూడా చేశానని చెప్తే మీకు జాబ్స్ వచ్చే అవకాశాలు ఒక ఫ్రెషర్తో కంపేర్ చేసినప్పుడు ఎక్కువ. అండ్ ఇక్కడ ప్యాకేజ్ మీకు 8 to 9 lakhs ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు ఒక IT culture అనేది, ఒక వర్క్ ఎన్విరాన్మెంట్ అనేది అలవాటు పడ్డారు.
డైరెక్ట్గా కాలేజ్ నుంచి బయటకు వచ్చే వాడి మైండ్ సెట్ వేరుగా ఉంటుంది. ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ వర్క్ చేసిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్లో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. కాలేజీలో ఉండే ఆ ర్యాష్నెస్ అంతా తగ్గిపోతుంది, రిలాక్స్డ్గా ఆలోచించడం అలవాటు అవుతుంది. సో ఇలా చేసుకుంటే మనకి ఎక్కువ బెటర్ ఆపర్చునిటీ వస్తుంది. ఈ 1 ఇయర్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, కెరీర్ గ్యాప్ అవ్వకుండా ఉంటుంది. ఏం చేసామంటే ఎసెన్షియల్లో చేసాము, బీపీఓలో పర్లేదు. బీపీఓ నుంచి ఐటీకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా ప్రొఫైల్స్ ఉన్నాయి. సో పొరపాటును కూడా కెరీర్ గ్యాప్ అయితే పెట్టుకోవద్దు. ఏ జాబ్ దొరికినా పర్లేదు. నేను ఇక్కడ ఎసెన్షియల్ అనేది జస్ట్ కోట్ చేశాను. అది ఏ కంపెనీ అయినా పర్లేదు, బీపీఓ అయినా పర్లేదు, టెలికాలర్ అయినా పర్లేదు, ఖాళీగా మాత్రం ఉండొద్దు. జాబ్ చేస్తూ మీ అంబిషన్ని క్లియర్ చేసుకోవడానికి దాని మీద ఫోకస్ చేయండి. బట్ ఇక్కడే కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సింది ఏంటంటే, ఒక జాబ్ వచ్చేసింది, ఆడాడాగా ఒక 25,000 30,000 శాలరీ వస్తుంది, మనం అక్కడే స్ట్రక్ అయిపోయామంటే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ కొత్త టెక్నాలజీ మీకు నచ్చిన స్కిల్ని నేర్చుకొని ఐటీకి మూవ్ అవడానికి ట్రై చేసుకోండి, లేదంటే ఇబ్బంది పడతారు.